స్వల్ప ఆయువు అంటే కారణం ఏంటి? స్వల్ప ఆయువు అంటే ధృతరాష్ట్రుడు విదురుడితో మాట్లాడుతున్నప్పుడు మనుషులకు ఆయువు వంద సంవత్సరాలు అయితే అతి తక్కువ మంది వందేళ్ళు జీవిస్తున్నారు, ఎక్కువ మంది వందేళ్ళలోపే మరణిస్తున్నారు. ఎందుకు ఇలా? దీని గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అన్నాడు అనమాట ధృతరాష్ట్రుడు విదురుని. అందుకు విదురుడు ఆరు అంశాలే మనిషిని ఆయుష్ తగ్గిస్తున్నట్టు చెప్పాడనమాట. అవి ఒకటి అహంకారము, అదే పనిగా వాగుతూ ఉండడము, త్యాగగుణం లేకపోవడం, కోపావేశాలు, స్వార్థ బుద్ధి, మిత్రులకు నమ్మకద్రోహం చేయడం. ఈ విధంగా చూసినా ఈ ఆరు మం ఎవరికి మంచివి కావని చెప్పారనమాట. అవి ఏంటంటే అహంకారము, అదే పనిగా వాగుతూ ఉండడం, త్యాగగుణం లేకపోవడం, కోపావేశాలు, స్వార్థ బుద్ధి, మిత్రులకు నమ్మక ద్రోహం చేయడం. ఈ ఆరు గుణాలే మనిషికి వందేళ్ళు జీవించకుండా చేస్తున్నాయి అన్నమాట. నేనే ఈ విధంగా చూసిన ఈ ఆరు గుణాలు మంచివి కాదని చెప్పారు అన్నమాట. నేనే గట్టివాడిని, నేనే ధనవంతుని, నేనే దాతను, నేనే మంచివాడిని, ఇతరుల దుష్టులని అనుకోవడం కూడా గర్వం తలకెక్కుతుంది అన్నమాట. గర్విష్ఠిని భగవంతుడు శీఘ్రమే అనం అంతం చేస్తారు. కనుక గర్వం లేకుండా ఉండడానికి తనలో లోపాల తప్పులను తెలుసుకోవాలి. అదే పనిగా మాట్లాడుతూ అవసరమైన విషయాలను గుర్తించి మాట్లాడి లేనిపోని కయ్యాలు కాలుదూగుతున్నాడు. అందుకే పరమాత్మ భగవద్గీతలో పరుషమైన మాటలు మాట్లాడకపోవడం మంచిది, నిజమైనది ఏదో, ప్రియమైనది ఏదో, మంచిది ఏదో తెలుసుకుని మాట్లాడాలి అని చెప్పారన్నమాట. అన్నిటికీ మనమే అనుభవించాలనే ఆశ వల్ల మనలో త్యాగం చేయాలనే ఆలోచన పుట్టదు. మనము ఈ ప్రపంచంలో పుట్టిందే మన కోసం కాదు, ఇతరులకు సాయం చేయడానికి అని తెలుసుకుంటే త్యాగం అలవడుతుంది. మనిషికి ప్రథమ శత్రువు కోపం. కోపాన్ని జయించిన వాడే యోగి. అతనే ప్రపంచంలో సుఖపడతాడు. ఎవరు చెడు చేసినా, ఎవరు మనల్ని కోపగించుకున్నా వారికి సహించడం అలవాటు చేసుకోవాలి. స్వార్థమే అన్ని చెడులకు కారణం. దీని నుంచి ఇతరులు ఇతరులు రావాలంటే మనలో మానవత్వం రమంతైనా ఉండాలి. ఇక చివరిగా మిత్రులకు నమ్మకం చేయడం ఏ విధంగానూ సబబు కాదు. భగవంతుడు గీతలో చెప్పిన అందరితో మంచిగా ఉండాలి, ద్రోహ చింతన తగదు, కరుణతో ఉండాలి. ఇదే చెప్పింది అనమాట. ఇయే మనిషికి ఆయువు పెంచుతాయి, వంద సంవత్సరాలు జీవించేట్లు చేస్తాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.